సుధీర్ నీ అలా చూసి భారీ ఆఫర్ ఇచ్చారట స్టార్ డైరెక్టర్ రాజమౌళి. ఇప్పుడు ఈ విషయం సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారుతోంది. స్టార్ డైరెక్టర్ రాజమౌళి గురించి మనందరికీ తెలిసిందే. ఇండస్ట్రీలోనే తిరుగులేని డైరెక్టర్గా దూసుకుపోతూ ఉన్నాడు. రీసెంట్గా ఎన్నో సినిమాలు తీశారు. బాహుబలి, త్రిబుల్ ఆర్, మగధీర, ఇక ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ ఇలాంటివి ఎన్నో ప్రతిష్టాత్మకమైన సినిమాలు తీస్తున్నాడు. ఇక తను సినిమాలు తీశాడంటే ఖచ్చితంగా సూపర్ హిట్ని అందుకోవాల్సిందే. కాస్త సినిమా తీయడానికి కాస్త టైం పట్టినప్పటికీ కూడా ఆ సినిమా రిలీజ్ అయిందంటే ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ చేస్తాడు రాజమౌళి. అలాంటి రాజమౌళి స్టార్ డైరెక్టర్ మరి సుధీర్కి భారీ ఆఫర్ ఇవ్వడం ప్రతి ఒక్కరు కూడా షాక్ అవుతున్నారు. ఎందుకంటే రీసెంట్గా సుధీర్ చాలా సినిమాలలో అద్భుతంగా నటిస్తూ ఉన్నారు. తన యొక్క నటనలో తన యొక్క డైలాగ్స్, ఆ యొక్క స్టైల్ మెయింటెనెన్స్ చూసి ఒక్కసారిగా షాక్ అయిపోయారట రాజమౌళి. ఇలాంటి వారి కొరకే నేను వెతుకుతున్నాను. ప్రతి ఒక్కరిలో టాలెంట్ ఉంటుంది కానీ దానికి సంబంధించి కొన్ని క్వాలిటీస్ అయితే ఉండవు. కానీ సుధీర్లో అలా ఏమీ లేదు. క్వాలిటీస్ ఉన్నాయి, నటనలో అద్భుతంగా ఉంది. కాబట్టి నేను సుధీర్కి నా సినిమాలో ఛాన్స్ ఇస్తాను అంటూ కూడా మరి స్టార్ డైరెక్టర్ రాజమౌళి మాట్లాడుకొస్తున్నట్లుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ఇక ఈ విషయం విన్న సుధీర్ ఫ్యాన్స్ అయితే రచ్చరచ్చ చేస్తున్నారు సోషల్ మీడియాలో. ఇక సుధీర్కి తిరుగులేదు అని కూడా మాట్లాడుకొస్తున్నారు నెటిజన్స్. ఇక ఈ విషయం విన్న మరి సుధీర్ కూడా ఎంతో సంతోషిస్తున్నట్లుగా తెలుస్తుంది.